వేలు, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000 అడుగుతున్నారయ్యా.
రాస్తున్నారా 9,000కి?
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 1, 10 10 2, 10 2, 13, 13, 13, 13, 13, 13, 13, 13, 13 అయ్యా.
13 అంట. ఎవరికి పక్కన రాసించు.
ఇది ఎవరిది?
13 బస్తాలు జేవి ఎవరు?
16 5, 16 5, 16 5, 16 5, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6, 16 6 అయ్యా.
16 6 రాయాలన్నా.
ఇది ఎవరిది? 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17 1, 17 1, 17 1, 17 1, 17 2, 17 2, 17 2, 17 2, 17 2 అయ్యా.
17 2 అంట. ఫోన్ చెయ్యి. వద్దా?
9 బస్తాలు.
9.
9 బస్తాలు. 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 100, 100, 200, 200, 300, 300, 300, 300, 4, 4, 4, 4, 4, 4, 11 4.
11 4 అయ్యా.
ఊరికి
మాకే. నీకే.
చెప్పు రాస్తున్నా.
వాళ్ళదే.
ఎర్రకండ A1. ఏమని రాసుకో. ఎవరి అయ్యా? జేవి.
ఎన్ని బస్తాలు?
13. 13 బస్తాలు రాసుకోండి.
11,000, 11,000, 11,000, 11,000, 11,000, 100, 200, 300,
ఒకటి రాయండి.
11 4 వచ్చింది రాస్తున్నా.
400, 500, 500, 500, 11 5, 11 6, 11 6, 11 6, 11 6, 11 6, 11 6.
9 బస్తాలు.
ఏనుగారి పని నువ్వు ఏనుగారు, నేను కొనలేను, బాగానే తలకాయ ఊపుకుండుగా.
లేదులే. 9 బస్తాలు.
17,000, 17,000, 17,000, 17,000,
23 బస్తాలు లోరి.
10 పెట్ల ఇది ఒక్కటే పెట్టు.
17,000, 100, 100, 100, 100, 200, 200, 200, 300, 4,
ఎన్ని బస్తాలండి? 23. 200. 4,
కాదు కాదు,
5, 6, 7,
6.
లాస్ట్లో వచ్చింది.
7, 8, 8, 7, 7, 17 7.
లోరి. ఆగండి.
ఏమని రాశారా?
నీదే 17 7.
నేను అందులో 6 నాకు. 6 నేను అలా 8 అలా అసలు నేను.
నీదేదో ఇక్కడ 8 అన్నాక ఆకన్నాను.
6 ఇక్కడ అన్నది నేను.
అదే.
6 పెట్టు.
17 6, 17 6, 17 6, 17 6.
ఎవరు రైతు? ఎవరు?
అగో మా ఊరు
రాయాలా?
అలా 5,000, 5,000, 51, 51, 51, 51, 52, 52, 52, 52, 52, 52, 52.
ఎన్ని బత్తాలు? ఎన్ని బత్తాలు?
బస్తాలంట అనిలు.
52, 52, 52 అడుగుతున్నా.
ఎవరు
అనిలు ఎవరిదో కనుక్కో రైతు
అనిలు 52.
నీదే నీదే నీదే.
ఎవరు అసలు ఆయన? నీయేనా?
జిఆర్ అంట.
కనుక్కొని చెబుతావా?
రాలేదంట.
ఏంది?
16,000, 16,000, 16,000, 16,000,
అనిల్ అన్న. నేను
ఆ నెంబర్ ఉంది చేసుకోండి.
16,000, 16,000, 16,000, 16,000, 16,000.
అనిలు ఇస్తే మన కింద రాయి.
ఒక్కొంద అడగండి.
అక్కడ అక్కడ పాట నీది ఒకటే, అవతల రెండు.
3 3 3.
నువ్వు రెండు అన్నావు కదా.
16 3, 16 3, 16 3, 16 3, 16 3, 16, 16 3, 16 4, 16 5, 16 5,
ఎన్ని బస్తాలండి? ఎన్ని బస్తాలు?
6 రూపాయలు అడగండి.
16 6, 16 7, 16 7, 8,
8 8.
బావా
9, 17,000,
17,000.
ఇప్పుడే పాటలు అయిపోయినాయి.
17,000, 17,000, 17,000, 17,000,
ఎవరు రైతు ఎవరు రాయాలా?
17,000, 17,000, 17,000, 17 1, 17 2, 17 2, 17 3, 17 3, 17 3, 17 3, 17 3, 17 3,
3.
4.
17 4, 17 4, 17 4, 17 4, 17 4.
రాయాలన్నా?
వద్దంట్లే ఇవ్వండి. అవి ఎన్ని బస్తాలు?
26 బస్తాలు ఓన్లీ.
10,000, 10,000, 10,000, 10,000, 10,000 1, 10 1, 10 1, 10 1,
ఒక రూపాయి.
2 2
10 1, 10 2, 10 2, 10 2, 10 3, 10 4, 10 5, 10 6, 10 7, 10 8, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000 అయ్యా.
4 6 11,000 అడగండి. ఎస్కేఎస్ రాసుకో.
ఎవరు అలాటు? ఎన్ని బత్తాలు?
పక్కన డబుల్ ఏ పెట్టుకో.
11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000.
ఎన్ని బస్తాలండి?
ఎన్ని బస్తాలు? 11,000 పెడితే ఎవరు రాలేదని కింద పెట్టినా?
వద్దంట్లో పని.
17 బస్తాలండి.
17 బత్తాలు 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000, 9,000,
వేయండి.
ఉంటే రాపి,
9,000, 9,000, 91, 91,
ఉంటే రాపి. 9కి 9 రాపి ఉంటే.
9,000, 9,000, 91, 91, 91, 91, 91, 91, 92, 93,
ఒక్కొంద. 93.
చేయి రకాలే తోర ఇది కుబేరా
93, 93, 93, 93, 93 వందలయ్యా.
మళ్ళీ బియ్యం.
93 అంటే రాయాలన్నా?
ఎస్కేఎస్ రాసుకో.
ఇదెవరిది?
ఈ 19 బస్తాలు దేశాగడిదిలే.
19 బత్తాలు 12,000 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
334 ఒరిజినలే.
ఏదండి?
12,000
ఇది 11,000, ఇది 9200.
19 బస్తాలు
11,000 11,000 11,000 11,000 11 1 11 1 11 1
ఏ కొత్తయే బియ్యపు కావు, కొత్తయే కొత్త మమ్మ.
11 1 11 1 11 2 11 2 11 2 11 2 3 11 3 11 3 11 3 11 3 11 3.
రాపిచ్చారు, చూద్దాం, అడుగుదాం.
రాయాలన్నా?
ఇది ఎవరిది?
రాయనండి, రాయి. రాయమంటాడు.
50 బస్తాలంట.
11
3
చెప్తా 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 కానీ
ఎవరికి?
చిల్లర
50 బత్తాలు 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 17 3 అడుగుతున్నారండి.
50 50.
వద్దంట పండి, వద్దంట.
రాశానా చౌదరి గారు?
ఏమంటావు?
చెయ్యి చూపెట్లా
ఏమంటావు?
35 బస్తాలు మాధవరెడ్డి గారు
38 బస్తాలు ఎల్ఎంఆర్ రెడ్డి గారు.
17 3 17 3 17 3 17 3 17 3
38 బస్తాలు.
కొత్తయేగా.
17 3 17 3 17 3 17 3 17 3 17 4 17 4 17 4
కొత్త పెద్దలాట అయితే
5 రూపాయలు అడగండి.
17 5 17 5 17 5 17 5 17 5 అండి.
రాశానా?
రెడ్డి గారు.
వద్దంట్లే పండి.
బియోరి ఎల్ఎంఆర్
15 బస్తాలు పెట్టు.
ఈ బిఎఫ్
9,000 9,000 9,000 9,000 9,000 9,000
బియ్యం పంట
బియ్యప్పనే పెడతాను.
9,000 9,000 9,000 9,000
ఎంత? ఎన్ని బస్తాలు? ఉంటే రాయండి,
ఈ 15 అను 15
9,000 9,000 9,000
ఉంటే రాయండి,
11
అడుగుతున్నారయ్యా. 9,000.
ఉంటే రాయన్న.
రాశానా? 20 బస్తాలు ఎవరి అండి? బీఆర్ఎస్.
20 బత్తాలు 10,000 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 పన్నెండు.
రాయమంటావా?
11 బస్తాలు బియ్యపు.
చూసిందా ఇంకా వద్దంటలే. ఈ 34 బస్తాలు రెడ్డి గారు.
34 బత్తాలు 11,000 11,000 11 1 11 1 3 4 5 5 5 6 6 6 11 6 11 6 11 6 11 6 11 6 11 6 11 6 11 6 11 6 11 6 అయ్యా.
తెలుసు.
11 6 అంట. రాశానా రెడ్డి గారు? 21 బస్తా ఎస్డి బాజీ.
10 5 10 5 10 5 10 5 10
బిఎఫ్ఏ
ఉంటే రాయండి.
5 10 5 10 5
బిఎఫ్ఏ.
బిఎఫ్
10 5 10 5.
బిఎఫ్ బిఎఫ్ అంట అంటున్నా.
వద్దా? తక్కువ పెట్టానా ఉంచానా?
తక్కువ పెడితే
10,000.
10,000 10,000 1 1 2 3 3 3 3 3 13. వేలు 9,000 9,000 9,000 9,000
12 బస్తాలు.
10,000 9,000 9,000 9,000 9,000 91 91 91 91 91 91 91 91 100.
91 ఉందంట రాశానన్నా.
5 బస్తాలు ఎవరి?
8,000 8,000 8,000 8,000 8,000 81 81 82 83 84 85 86 87 88 9,000 91 91
ఆయనే లభించ ఆయనే సందీప్. ఏడా సందీప్?
92.
91 92 93 94 94 94 94 9400.
కాదు కాదు, లాస్ట్ లాస్ట్.
అనిల్ 94 పక్కన రాసు. ఎవరికై?
ఎవరిది ఇది?
ఎవరికి 94?
ఎన్ని బత్తాలు?
90.
6 బత్తాలు. 9,000 9,000 9,000 9,000 9,000 9,000
5 బస్తాలా?
ఎవరికో అడుగు.
9,000 9,000 9,000 9,000 9,000.
రాశారా?
ఎవరు లేరండి.
94.
ఎస్కేఎస్ నాది 94 వందల పాట.
ఎన్ని బస్తాలు?
51 బస్తా.
నేనే 4 రూపాయలు ఎవరు ఎట్లా ముందు కాళ్ళు తీసుకున్నారు కానీ
ఎన్ని బత్తాలు?
51.
వస్తాడు ఆయన వచ్చాక.
51 బత్తా. 10,000 10,000 10,000
నేనే 4 రూపాయల పాట మంది.
ఒక్క రూపాయి.
10,000 100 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 200
రూపాయి
3 3.
200 300 300 300 10,300. సుప్రీం అనుకుంటా.
సూరజేగా.
సూరత్ 19 కరెక్టే.
సూరజే. సూరజ్
ఎంత? 10,400.
3 10 3.
10,300. 10,300 నీదే.
400.
400 400 400 400 500 600 600 600 600 10,600 10,600 అయ్యా.
హనుమంతరావు గారు ఏంది దాంట్లో
ఎవరి? ఎవరి?
అమ్మడంట్లే.
22 బస్తాలండి.
22 బత్తాలు. 7,000 7,000 7,000 7,000 7,000 7,000 34.
34లే.
7,000 7,000 7,000. ఎవరు లేరు. ఏంది పైలా?
పోయండి.
అవి వద్దులే,
అవన్నీ ముందే కొన్నాడు ఏను గారు ముందే కొన్నారు.
మరి అమ్మ రైతులు వద్దని.
నిజం రే కొనడు.
10,000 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 అడుగుతున్నారయ్యా.
ఎవరండి రైతు? వచ్చానా? రాశానా?
5,000 5,000 5,000 51 51 51 51 51 51 51 51 51.
ఒక్కొంద.
రాశానా? 51 అంట.
ఏముంది
8 బస్తాలు ఎవరి అండి?
7,000, 7,000, 7,000, 7,000, 7,000, 7,000, 7,000. 7 5 75, 75, 75, 75, 75, 75, 75,
ఒకసారి 500 పెంచారా? ఇవంటే రాసుకోవాలండి, ఇవంటే రాసుకోండి మమ్ము గారికి.
ఎంత? 10,000?
76 నీకెందుకు?
16 బత్తాలు 10,000గా క్లాసిక్కే.
75, 75, 75, 75 వందలు. ఎన్ని బస్తాలు అది?
8 బత్తాలు.
8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8. గర్భం పోయింది.
గర్భం పోయింది.
మేమెందుకు పడతాం, మాకేం పని?
పిల్లని పెట్టింది.
అట్లయితే వెనకాల
ఇది ఎవరిది?
ఎవరి అయ్యా? 23 కొత్త
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000,
25 ఇస్తున్నారు.
కొత్తయ్య కొత్తయ్య
10,000, 10,000, 100, 200, 300, 400, 500, 500, 500, 500, 500, 500, 500, 10,500.
రాయాలా? 10,500 ఎస్కేఎంజీనా?
ఎవరిది ఇది?
19 బస్తాలు పెట్టు.
19 బస్తాలు.
14 బస్తాలు పెట్టు.
సార్కులు.
సార్కే.
సార్కేనండి.
13,000, 13,000, 13,000, 13,000, 13 1, 13 1, 13 1, 13 1, 13 1, 13 1, 13 1, 13 1, 13 1 అయ్యా.
రాసేనా? 13 1.
10 బత్తాలు. ఓరి 10
10,000, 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
ఏందా
వేలు, 10,000, 10,000, 10,000 అడుగుతున్నారు. 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 100,
సార్కులా?
15 1 అంటే
100, 200, 300, 400, 500, 600, 700, 700, 700,
నువ్వు కొనకట్లేదంట ఇట్రా.
800 8
700, 800, 9, 16,000, 16 1, 16 1, 16 2, 16 2, 16 3, 16 3, 16 4, 16 5, 16 5, 16 5, 16 5, 16 5.
100 3 3 5
రాయాలన్నా?
రాయాలా?
రాపివాడా?
ఇదెవరిది?
రాపించుకో, ఒక 2000 అన్న వస్తాయి.
ఏంది ఏం చెప్పలేదు?
ఏం పని
ఎవరి అయ్యా ఇయ్యే?
నుంచి
వచ్చినందుకు ఖర్చుల కన్నా వస్తాయి
10 5,
అయ్యా
డబ్బులు.
10 5, 10 5, 10 5, 16, 16, 16, 16, 16, 17, 18, 18, 18, 18, 11,000, 11,000, 11,000, 11,000, 100, 200, 200, 300, 300, 4, 5,
11,000. 2.
ఎంత? 16 5?
5, 5, 5, 11 5 అయ్యా.
11 5 రాయాలన్నా? రాసుకో, 2000 అన్న వస్తాయి.
ఎస్కే జానీ నీయేగా? ఈ 7 బత్తాలు
ఏ చెప్తున్నా సార్కే.
సార్.
ఇది తేజ.
తేజాది. 16,000 16,000 16,000 16,000 16,000 16,000 16,000 16,000. ఒక్క 100, ఒక్క 200, 200, 200, 200, 200, 16 2, 16 2.
రాసేనా అది?
ఎవరు ఎస్పీకి ఎవరు?
ఇగో 700 ఆయన పెట్టు.
7 బస్తాలు.
22 బస్తాలు.
22 బత్తాలు. 15 5 15 5 15 5 15 5 15 5 15 6 15 6 15 6 15 6 15 7 15 7 15 7 15 8 9 8 8 9 9 15 9 15 9 15 9.
22 బస్తాలు.
రాయాలన్నా?
దాంట్లో పని
17
ఈ 37 బస్తాలు.
37 బత్తాలు.
ఆయన గారు
11 ఉండాలి.
బ్యాడిగి కాదు కానీ
7,000 7,000 7,000 7,000 7,000. తక్కువ పెట్టేనా వద్దే? ఎవరి తక్కువ పెట్టేనా వద్దా?
అక్కడ ఉన్నారు.
65 65 65 65 65 66 66 66 66 66.
అటు వద్దు.
నీది కాదు 66. 66 66 66 వందలయ్యా.
రాసేనా?
ఇది ఎవరిది?
51 బస్తా.
ఆయన గారి.
7,000 7,000 7,000 7,000. 71 71 72 3 4 5 5 6
72 72.
ఏం క్వాలిటీ?
5 అక్కడ 5 6 7 8 8 8 8 9 9
చార్కోన్ మిర్చి.
ఆయన గారు ఇయ్యర్లే.
9 9 8,000 8,000 8,000. 81. ఎన్ని బత్తాలే?
10,000 అడగండి మొత్తం ఎందుకులే కానీ.
10,000 10,000 10,000 10,000 10,000 10,000
51 బస్తా, 51 బస్తా.
10,000 అది 10,000
10,000 10,000 10,000 10,000 10,000 అండి.
రాసేనా? 51 బస్తా.
11 అంటే రాసుకున్నా సలీమన్న, 11 అంటే రాసుకో.
ఉందిలే 51 బత్త.
కేఆర్ఆర్.
10,000 10,000 10,000. 100, 200 200 200 200 200 200 200 300 300 300
ఏ నరేష్ మీరు మూడో కొట్టారుగా.
ఏంది
10,300.
జాతర
4 4 4 5 5 5 6 6 6 6 7 7 7 7 7.
అదే? 51 బస్తా.
10,700 10,700 10,700 10,700 అయ్యా.
అదేలే 51 10,700 అంట.
ప్రసాద్ ఇది
51.
ఈ 51 బస్తా తేజ.
54.
54.
నీకు వచ్చింది కేఎల్.
54 బస్తాలు కేఎల్.
పెట్టండి, దానోడు వచ్చింది.
తేజానే.
16 5, 16 5, 16 5, 16, 16 7, 16 7, 17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000 1,
10,000 ఆయన అడిగిండు.
అది నువ్వు ఇవ్వన ఉద్దేశంతో అడిగిండు.
17 1, 17 2, 17 2, 17 2, 17 2, 17 2, 17 2 అయ్యా.
ఏరే
54 వస్తాలు.
సరే.
17 2 అంట.
ఇది ఎవరిది? ఇది ఎవరిది?
ఈ 37 బస్తాలు పెట్టి ఏడే ఉంది.
37 బస్తాలు 5,000, 5,000, 5,000, 5,000, 5,000, 51, 51, 51, 52, 52, 52, 52, 52,
అది కనుక్కోండి, ఫోన్ చేస్తాను.
ఇయ్యా తాలుగారు కనుక్కోండి.
52, 52, 52 వందలయ్యా. ఇది ఎవరిది?
దయసాలకి రాపోయావు भाई उतार अंदर रखी.
ఆయన్నే పెట్టు, ఆయన్నే.
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000.
17
ఇద్దరు అన్నారు. 10 1, 10 2, 10 2, 10 5, 10 5, 10 5, 10 5, 10
ఒక్క రూపాయి, ఒక్క రూపాయి.
7 బత్తాలు.
5, 10 5 అండి.
రెడ్డి గారు రాసేనా?